లేదు, ఉపమేయం లేదు, రూపకాలంకారం లేదు, అది లేదు. ఒక జీవన వాస్తవికతను చెప్పడం ద్వారా దానిలో ఉన్నటువంటి ఫీలింగ్ని అందజేయడం అనేది ఉన్నది. ఆ ఫీలింగ్ని అందజేయడం కూడా కవిత్వమే. నేను ఒక ఫీలింగ్ని చెప్పడము, ఒక అంశాన్ని చెప్పడానికి వేరు వేరు పదాల్ని ఒక దగ్గరే వాడుతూ వాటికి వేరే అర్థం వచ్చేటట్టుగా చెప్పడము, ఇదంతా కవిత్వంలో వచ్చేటువంటి అంశం. కవిత్వం భాష అనేటువంటిది, భాషని ఎట్లా మనం దాంట్లో వాడతాము, ఎట్లా పెడతాము, ఏ రకంగా మాట్లాడినప్పుడు అది కవిత అవుతుంది, ఏ రకంగా మాట్లాడినప్పుడు అది కవిత కాదు, ఏ రకమైన పదం దాంట్లో పెడితే అది కవిత అవుతుంది, ఆ పదం యొక్క ఫీలింగ్ని ఆ పాఠకుడు అందుకున్నాడా లేదా అన్నప్పుడే అనేక పదాలకు సంబంధించినటువంటి సారాంశమంతా కలిసి అతనిలో కవిత్వానికి సంబంధించిన ముద్ర వేస్తాయి. ఈ రకమైన చాలామంది మనం నుడికారాలు కూడా చెప్తాం. ఈ నుడికారాల్లో ఎట్లా ఉంటుంది, మనం మాట్లాడతాం, మాట్లాడుతూ మాట్లాడుతూ మనం రోజువారీ జీవితంలో మాట్లాడే మాటలే, అరే బస్టాండ్ ఏంట్రా కిక్కిరిసిపోయింది, లేదు ఏంటి ఎప్పుడు చూసినా జనం ఆ బస్టాండ్ చూస్తే ఎప్పుడు కూడా రోతగా ఉంటుంది, లేకపోతే బస్టాండు అనేటువంటిది వేరు వేరు రకాలుగా మనం సహజంగా మాట్లాడుకుంటాం. అదే కవి లేదా ఒక ప్రతి మనిషి ఒక కవే కదా. ఆ ప్రతి మనిషి ఒక కవి అన్నప్పుడు దాన్ని తనకు చిరాకుగా ఉండి తన జీవితం మీద తనకి ఇష్టం తగ్గిపోయి లేకపోతే అనేక సమస్యలు తను ముప్పిరిగొన్నప్పుడు ఏమని మాట్లాడతాడు? బస్టాండ్ ఉంది, బతుకు బస్టాండ్ అయిపోయింది రా నాది అంటాడు. అరే ఏందిరా భయ్యి జీవితం ఇట్లయిపోయింది, బతుకు బస్టాండ్ అయిందంటే. అంటే అతడు కవి కాదు, పెద్దగా కవిత్వం చదవలేదు, ఇది చెబితే కవిత్వం అందని అయిందని అనడం లేదు. కానీ మనం రోజువారీ మాట్లాడుకునేటువంటి భాషలోనే వందల వేల కవిత్వ పాదాలు ఉంటాయి. అలాగే ఇవాళ బాగా రాత్రంతా చలి, పొద్దున్నే లేవగానే స్వెటర్ వేసుకుంటుంది, బయటకు వస్తే ఎండ బాగా మండిపోతుంది. ఎండ బాగా మండిపోతుంటే నేనేమో ఎండ మండిపోతుంది బాగా ఎండ ఉందన్నా అంటా. కొద్దిగా ఊహాశాలితో ఉన్నవాడు ఏంట్రా ఎండ దంచుతుంది అంట. ఆ ఎండ దంచుడు అనేటువంటి, దంచడం అనేటువంటిది వేరే దగ్గరకు సంబంధించినటువంటి పదము. ఆ దంచడం తీసుకొచ్చి ఇక్కడ ఎండకు తగిలించాడు. ఎండ దంచంటే చాలా భయంకరంగా ఉంది అని. రెండవది, మనం చేనులోకి గొడ్లు గోదము ఇంకేదన్నా పోకుండా ఏం చేస్తాము?
కంచెను కడతాం, అది ప్రొటెక్ట్ చేస్తుందని. అది మన్ని ప్రొటెక్ట్ చేసేవాళ్ళు మన మీద మన్ని ప్రొటెక్ట్ చేయని సందర్భంలో ఏమంటాం? కంచె చేను వేసింది ఏం చేస్తామన్నా అంటాం. అంటే నీకున్నటువంటి జీవితంలో నీకు ఎదురయ్యే నీ పక్కన ఉన్నటువంటి మనుషులు, నీ పక్కనే సంచరించేటువంటి అనేక మంది రకరకాల మాటల్ని నిత్య వ్యవహారంలో మారుస్తూ ఉంటారు. అది నువ్వు కవిత్వకు సంబంధించిన భాషని ఎట్లా దాంట్లో దీన్ని తీసుకొచ్చి నాలాంటి కవులు ఏం చేస్తారు? నువ్వు ఎక్కడైనా ఉండు, నువ్వు ఏమైనా ఉండు, కంచె చేను మేసే స్థితిలో మాత్రం ఉండవద్దు అని రాస్తాడు అక్కడ. లేదా నీ చేనుని మేసే కంచెలున్నంతకాలం నువ్వు బాగుపడలేవు, లేదా నువ్వు ముందుకు పోలేవు అని రాస్తాడు. చేనులు మేసే కంచెలున్నంతకాలం ఓ మిత్రుడా నువ్వు ఇక్కడ ఉండటం కష్టమే. అది నేను ఎక్కడ తీసుకొచ్చి ఆ దాన్ని తీసుకొచ్చి ఎట్లా వాడుకున్నాను అనే దగ్గర కవిత అనేటువంటిది నిలబడుతుంది. ఇంకొకరు ప్రతిదీ తెలుస్తుంది ఒకతనికి. మనమేమో ఒకవైపున మాట్లాడుతుంటాం, గంగాప్రసాద్ సార్తో నేను మాట్లాడుతూ ఉంటా, ఆయన నేను మాత్రమే చూస్తూ ఉంటా, ఆయన నన్నే చూస్తుంటాడు. కొంతమంది అట్లా మాట్లాడుతూనే ఉంటారు, చాలా విషయాలు గమనిస్తారు. ఆ గమనించేటువంటి వాళ్ళని చూసి ఏమంటాం? ఏయ్ ఆయనకు ఒళ్ళంతా కళ్ళున్నాయి అంటాం. కళ్ళు ఇక్కడే ఉండాలి, కానీ ఒళ్ళంతా కళ్ళు ఉన్నటువంటి ఇట్లా మనం మన భాషలో, మన కవిత్వంలో, మనకు సంబంధించినటువంటి నిత్య వ్యవహారంలో ఉండేటువంటి విషయాలను తీసుకొని మనం కవిత్వంలోకి తీసుకొచ్చి ఒక ఫీలింగ్ని కలగజేయగలిగితే, అది కవిత్వం అవుతుంది. ఆ కవిత్వం అయ్యేటువంటి స్థితిలో కొంతమంది పక్వమైనటువంటి అన్నం వండగలుగుతారు, కొంతమంది పక్వం కాకుండానే దాన్ని అలా పెడతారు. అందువల్లనే చాలామంది రాసినటువంటి కవితలు చదివి లైన్ కింద లైన్, లైన్ కింద లైన్ కట్టి నేను 3 పుస్తకాలు వేసానంటాడు. అది చదువుకున్న వాళ్ళు 3 వేసిండు కానీ ఏం లాభం లేదంటారు. ఒక ఆయన బాగా రాసే ఆయన ఒకటే కవిత రాస్తాడు, అసలు ఒకటే బుక్ వేస్తాడు, లేకపోతే 2-3 కవితలు రాస్తాడు, అతను బాగా రాస్తున్నాడు అంటాడు. అంటే అతను రాసేటువంటి విషయము నీ దాకా వచ్చి నిన్ను కదిపింది అంటే, నీ దాకా వచ్చి నిన్ను దాని వెంట నీ వెంటే అది తీసుకెళ్తూ ఉంది అంటే, అప్పుడు దానిలో నువ్వు పెట్టినటువంటి భాష కానీ, నువ్వు చెప్పినటువంటి అంశం కానీ, నువ్వు దాన్ని ఏ రకమైనటువంటి భావనను పాఠకుల దాకా చేర్చాలనుకుంటున్నావో ఆ భావన కరెక్ట్గా పరిపక్వ దశలో ఆ పాఠకుడి దాకా చేరడం. కవిత్వం రాస్తాం సార్, ఏంది నా సంగతి తెలుసా అంటారు. కవిత్వం రాస్తే అది నీకే కాదు, అది నువ్వు రాస్తున్నావు అంటే నీ వరకే పెట్టుకొని నువ్వు నీ పక్కన పెట్టుకుంటే అది నీదే. కానీ ఒక్కసారి అందరి మధ్యలోకి వచ్చిన తర్వాత ఆ కవిత గురించి 10 మంది 10 రకంగా మాట్లాడతారు. ఎవరైనా ఒక పాట వినబడుతుంది అనుకోండి, పాట వినబడుతుంది, బాగా పాడుతున్నాడు, బాగా పాడుతున్నాడు, బాగా పాడుతున్నాడు. ఒక ఆయన పాడుతున్నాడు, అసలు బాగలేదు, తొందరగా ఆపమనండి అంటాం. నీ కవిత కూడా, నువ్వు రాసేటువంటి కవిత్వం కూడా అది బాగా ఉంటే మళ్ళీ ఒక్క పాట పాడు అంటాం. నువ్వు బాగా రాయకపోతే ఇక చాలు అంటాం. కాబట్టి నువ్వు ఏ రకమైనటువంటి పద్ధతిలో అవతల వాడిని జడ్జి చేయాలో రాసేవాడి కంటే పాడేవాడి కంటే అక్కడ వినేవారు చదివే వాళ్ళకే ఎక్కువ ఆ శక్తి ఉంటుంది. అందువల్లనే కవిత్వం అనేటువంటిది రాసేటప్పుడు నేను రాశాను, నేను రాస్తే మీరు ఒప్పుకోరా, మీరు ఒప్పుకోకపోతే మీరు నన్ను పక్కన పెట్టినట్టు, నాది కవిత్వం కాదా, ఈ దబాయింపులతో కవిత్వం అయ్యేటువంటి పని కాదు. నువ్వు నిజంగానే రాస్తే అవతలి వాడు చదివినప్పుడు ఆ పాఠకుడి మనసుకు హత్తుకుంటే అతను నిన్నే వెతుక్కుంటూ నీ కవితనే అనేక సభల్లో మాట్లాడుతూ నలుగురు కలిసిన చోట కూడా దాన్ని ముచ్చటిస్తూ అతను రాసిన కవిత ఇలా ఉంది అని చెప్పుకుంటూ పోతాడు. మనం ఎట్లయితే వందల పాటల్ని జానపదులు మన ఊళ్ళల్లో ఉండేవాళ్ళు, అమ్మలక్కలు, అన్నలు ఎంతమంది పాట పాడుతూ ఉంటే దాన్ని విని మళ్ళీ బాగుందని మళ్ళీ రకరకాల వాళ్ళ ఊరికి సంబంధించిన విషయాలు దాంట్లో చెప్పించి మళ్ళీ వాళ్ళు పాడి మళ్ళీ అక్కడి నుంచి వేరే ఊళ్ళు, ఈ అనుస్యూతంగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అట్లా ఊళ్ళన్నీ కమ్మేసేటటువంటి పాటల్లో బ్రహ్మాండమైనటువంటి కవిత్వం ఉంది. ఆ కవిత్వాన్ని ఆ పదం వల్లనో వాళ్ళు పాడేటువంటి శ్రావ్యగుణం వల్లనో దానికి సంబంధించినటువంటి అంత ప్రచారం జరిగింది. అట్లానే కవిత్వంలో కూడా నువ్వు ఏ పదాన్ని ఎక్కడ ఎట్లా అలవోకగా దాంట్లో చెప్పించావు, ఏ విధంగా నువ్వు చెబుతున్నటువంటి భావం ఆ పదాల సమాహారం వల్ల, ఆ నిర్మాణం వల్ల ఆ చెప్పేటువంటి అంశం నీ దాకా వచ్చి నీ గుండెల్ని హత్తుకొని అది నిన్ను కదిలించి ఆ కదిలించినటువంటి విషయం నలుగురికి చెప్పుకునేటువంటి పరిస్థితుల్లోకి అటువంటి వాతావరణంలోకి తీసుకెళ్ళింది. గోరటెంకన్న రాస్తాడు, కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మో నీ కంఠమెంత మధురమో ఓ లచ్చుమమ్మ. ఇక్కడ లచ్చుమమ్మ గురించి చెప్తున్నాడు. కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మ.
రేగు పండ్లు, ఆ కంచెరేగి పండ్లు అవి. ఆ తీపి ఎట్లా ఉన్నదో నీ కంఠం అంత మధురంగా ఉన్నది. అంటే నువ్వు పాడుతూ ఉంటే, నువ్వు మాట్లాడుతూ ఉంటే అనగానే దానికి తోడు కొద్దిగా ఆయన గొంతెత్తి పాడడం వల్ల అదేమైంది, ఒక్కసారి ఊరిని భలే ఉంది, కంచెరేగి తీపి, కంచెరేగి పండు యొక్క తీపిలాగా ఉందంట ఆమె కంఠము, ఆ గుణము. ఇక్కడ కంచెరేగి తీపి అనే దగ్గర ఆ పదం కరెక్ట్గా సెట్ అయింది, ఆ పోలిక కరెక్ట్గా సెట్ అయింది, అక్కడ భాష కూడా కరెక్ట్గా సెట్. లచ్చుమమ్మ ఒక జానపద ఒక ఊరుకు సంబంధించినటువంటి శ్రీమూర్తి అనుకుంటే అతను తెచ్చిపెట్టిన పదం కూడా ఆ ఊరుకు సంబంధించిన ఆ ఊర్లో మాట్లాడుకునేటువంటి ఆ రకమైన సహజమైన భాషను తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. అందువల్ల ఇక్కడ మధురము ఆ తీపి రెండు మ్యాచ్ అయిపోయింది. మ్యాచ్ అయిపోగానే మనం పాడుకున్నోళ్ళము, విన్నోళ్ళము, అరే భలేగా చెప్పిండ్రా అని మన మనసంతా ఎక్కడికెక్కడికో తేలిపోతుంది. నీకేం కావాలి? నువ్వు వాక్యం, మామూలు వాక్యం చదువుకుంటూ ఉంటే నిన్ను కదిలించలేనటువంటి మామూలు వాక్యము దాని ముసుగును తొలగించి దానిలో ఇంకొక కొత్త అందాన్ని చూపి ఆ అందం నుంచి అదే పదాన్ని, మామూలు వాక్యాన్ని ఒక కవితా వాక్యంగా మలచడం ద్వారా నీలో ఒక ఫీలింగ్ని కలిగిస్తే అది కవిత్వము. అందువల్ల కవిత్వానికి సంబంధించినటువంటి భాషను ఎంచుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అరే పంటి కింద రాయిబడ్డట్టు ఆ పదం బాగలేదురా అంటాం. అన్నం తింటూ ఉంటాం, మంచిగా కూర ఉంటుంది, అన్నం మంచిగా ఉడుకుంటుంది, కమ్మగా తింటూ ఉంటే పక్కన పటక్కమంటది. ఆ రుచి బాయ్, ఆ పంటి నొప్పి ఎక్స్ట్రా వచ్చి పడే, దానివల్ల అది కటక్కన ఒత్తినప్పుడు ఆ ఉన్న రాయి రెండు ముక్కలైతే అదొక వైపు బాయ్, ఇదొక వైపు బాయ్, అది ఎక్కడో ఇరుక్కుపోయి, ఇరుక్కుపోయిన తర్వాత దాన్ని ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అని మళ్ళీ బుగ్గన పెట్టి అటు నుంచి తీసుకొచ్చి ఊసి మొత్తం ముద్దను ఊసిన తర్వాత ఇంకా కటకమంటుంటే మళ్ళీ నీళ్లు పోసి. అట్లనే కవిత్వంలో కూడా ఒక పదం కరెక్ట్గా సెట్ కాకపోతే అప్పటిదాకా చదువుకుంటూ పై నుంచి వస్తాడు, ఆడికి వచ్చిన తర్వాత ఆ పదం కరెక్ట్గా రాదు. ఆ కరెక్ట్గా పడకపోయేసరికి మొత్తం దానికి సంబంధించిన మూడంతా పంటి కింద రాయి పడ్డట్టుగా పోతుంది. సో నువ్వు రాసే కవిత్వం నీది, నువ్వు చెప్పదలుచుకున్న అంశము నలుగురికి అది దగ్గరికి పోవాలి అనే అంశం కూడా నీది. కాబట్టి నీవు చెప్పేటువంటి నీ కవితలో నీ పదం కూడా నీదై ఉండాలి.
ఆ పదం కూడా దాంట్లో ఒదిగేటట్టు ఉండాలి. కేవలం నేను రాసుకున్న ఏదో బూతు పదం పెడతా లేకపోతే ఇది పెడతా అన్నప్పుడు అవతల వచ్చేటువంటి ఎండ్ కవిత నువ్వు రాసినప్పుడు నీ కవితనే. అది ఎప్పుడు మళ్ళీ కవిత అవుతుందంటే అది అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొకరికి చేరి నువ్వు అనుకున్న ఫీలింగ్ అతడికి కలిగినప్పుడు ఆ కవిత మళ్ళీ అక్కడ జన్మిస్తుంది. అప్పుడు ఒక ఫీలింగ్ కలుగుతుంది, అంతే కదా. అట్లా కవిత్వానికి ఒక ఆయన ఇంగ్లీష్ ఆయన ఒక ఆయన కథ రాసిండు, సినిమాలో కూడా వచ్చింది, పూరి సినిమాలో. ఆ సినిమా ఏదో ఉంది. ఒక సీసాలో ఒక ఉత్తరం రాసి దానికి మూత పెట్టి సముద్రంలో పడేస్తాడు. సముద్రంలో పడేస్తే అది పొయ్యి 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 విశాఖపట్నం నుంచి ఇంకెక్కడికో చేరుతుంది. అక్కడ హీరో దొరుకుతాడు, అక్కడ అది తీసుకొని మళ్ళీ తీసుకొని వస్తాడు. కవిత్వం అంతా ఇంతే. నువ్వు సీసాలో పెట్టినటువంటి ఒక లెటర్ లాగా ఆ కవిత నువ్వు అనుకున్నది దాంట్లో రాసి పెడతావు. అది చేరినప్పుడు దాంట్లో కరెక్ట్గా అవతల వాడికి అది అర్థమైతే అక్కడ కవిత, నేను రాసిన పేపర్లో మంచిగా రాసిన, స్కెచ్ పెన్తో రాసిన, ఆ స్కెచ్ పెన్లో కూడా కలర్గా రాసినప్పుడు దాంట్లో మెరుపులు మెరుపులుగా ఉండేటువంటి ఇంకుతో ఉన్న పెన్నుతో రాసిన అంత బాగా రాస్తే అవతల వాడికి అర్థం కాలేదా? ఆ అర్థమయ్యేటువంటి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అర్థమయ్యేటువంటి భావన నువ్వేమనుకుంటున్నావో ఆ భావన అక్కడికి చేరి కరెక్ట్గా అర్థమైతే ఆ కవిత అక్కడ బతికినట్టు. అట్లా వందల సీసాల్లో నువ్వు పెట్టినటువంటి లెటర్లు, అంటే నువ్వు పెట్టినటువంటి కవిత, నువ్వు రాసినటువంటి కవితలు వందల సీసాల్లో అక్కడ పడేస్తే అది ఎవరికి ఆ కవితలు అట్లా చేరతాయో వాళ్ళు తెరిచి చూసుకున్నప్పుడు వాళ్ళకి నీవు చెప్పేటువంటి అర్థమైతే, నువ్వు అనుకునేటువంటి కవిత యొక్క భావం అర్థమైతే ఆ కవిత మాత్రం బతికినట్టు. కాబట్టి ఇన్ని వందల కవితల్ని నువ్వు రాసేటప్పుడు అది నీ కవిత మాత్రమే. అది ఇంకా ఇంకా జనంలోకి వెళ్ళిన తర్వాత ఆ కవిత తన దగ్గరికి వెళ్ళి ఆ కవితను చదువుకున్నప్పుడు తన యొక్క ఫీలింగ్ను కూడా అది తట్టి లేపితే, తన లోపలి భావాన్ని కూడా అతను అది కదిపితే అక్కడ అది కవిత అవుతుంది. అట్లా కవితలుగా మారినటువంటి అనేక మంది కవితలు, కవితలుగా మారినటువంటి అనేక మంది కవితలు రాసినప్పుడు మాత్రమే వాళ్ళ కవితలు అవి పాఠకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అవి అనుభూతిని కలిగించినప్పుడు అవి అందరి కవితలుగా మారుతాయి. ఇట్లా మనం భాషని కవితగా మలిచేటప్పుడు ఇక్కడ మన పొద్దున మాట్లాడిండుగా మీ సారు పొద్దున కాంచనపల్లి సార్ మాట్లాడిండుగా, ఇందాక పుస్తకం ఇచ్చిండు. మేమంతా ఆయనకు సంబంధించిన కవితలు చదువుకుంటుంటాం. మేము ఆయన యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మాకు సీనియర్ ఆ సారు. ఆయన బాగా చదువుకున్నాడు. ఆయన గ్రామరు, ఛందస్సులు, అలంకారాలు గట్టి సార్ ఆయన. మేమేమో ఇట్లానే చదువుకొని ఇష్టం కొద్దీ ఇట్లా వాలు కుర్చీ గురించి రాసిండు ఆయన. వినండి పదాలు ఎట్లా వాడిండో చూడండి, ఉదాహరణకు చెప్తా. వాలు కుర్చీ, వాలు కుర్చీ అంటే ఏంటి, ఎట్లుంటుంది ఇట్లా వాలు కుర్చీ ఎట్లా రాసిండో చూడండి. మామూలుగా వాలు కుర్చీ ఆరాం చైర్, ఆరాం చైర్, ఆరాం కుర్చీ. ఇప్పుడైతే లేవు, ప్లాస్టిక్లో వస్తున్నాయి, ప్లాస్టిక్లు అట్లా వస్తున్నాయి. దాని మీద రాసి మామూలు వాలు కుర్చీ అంటే ఎట్లా ఏముంటుందిరా వాలు కుర్చీ, ఇట్లా వాలుగా ఉండును, దానికి పట్టా వేద్దరు, రెండు కర్రలు పెట్టెదరు, దాని మీద పడుకుంటాము. ఈయన వాలు కుర్చీ తీసుకొని ఎట్లా రాసిండు. పదాల గురించి ఆలోచించండి, కవిత అర్థం ఒకటి ఆలోచించండి, ఎక్కడెక్కడ ఏ పదాలు ఎట్లా వాడాడో చూడండి. భూమికి వంగిన ఆ ఇంద్రధనస్సు మీద ఎన్ని కలల చిరు ఆకాశాలో. భూమికి వంగిన ఆ ఇంద్రధనస్సు, వాలు కుర్చీకి ఇంద్రధనస్సుకి ఏమైనా సంబంధం ఉందా? భూమికి వంగిన ఇంద్రధనస్సు గురించి ఏమైనా సంబంధం ఉందా? దాంట్లో ఎన్ని కలలు, ఆ కలల చిరు ఆకాశాలు, ఆకాశాలు, ఇంద్రధనస్సు, కలలు, ఇవన్నిటి కూడా తీసుకొచ్చాడు. పదాలని ఊహ చేసేటువంటి విధానాన్ని ఆయన తీసుకొచ్చి కవితగా మలిచాడు. భూమికి వంగిన ఆ ఇంద్రధనస్సు మీద ఎన్ని కలల చిరు ఆకాశాలు వర్షించడానికి సిద్ధమైన వేల నేత్రద్వయాల ప్రాతినిధ్యం ఈ విశ్రాంతి వేదిక మీద పెంకుటింటి వాకిటిలో విసనకర్ర వేపతల్లి స్పర్శతో ఆ వాలుకుర్చీ కొన్ని జీవిత కాలాలకు సరిపడే అధికార కేంద్రమయ్యేది. అలవోక ఊరి పంచాయతీలకు నాన్న మనసు చెలిమె నుండి వచ్చిన, నాన్న మనసు చెలిమె నుండి వచ్చిన కవిత్వం ఊటలకు అదో జీవకేంద్రమయ్యేది. ఎగిరి వచ్చిన ఉత్తరం ప్రియురాండ్ల మేలిముసుగులు దానిపైనే విప్పబడేవి. ఎంతోమంది చిరునామా లేని నగ్నమానవులు దాని ముందు స్వేచ్ఛగా కౌగిలించుకునేవారు. శతాబ్దాల భూతకాలం నిత్య యవ్వన జీవకేంద్రమై సోయగాలు పోయేది. ఆడవాళ్ళు బతుకమ్మలై, మానవ సంబంధాలు జంబాకులై, బాలకులు దీపావళి పటాకులై, రైతన్నలు సంక్రాంతులై ఆ వాలుకుర్చీ చుట్టూ పాటల దండలతో ఎట్లా చుట్టుకునేవారో. ఎన్ని తరాల అమ్మల భార్యల సహనం తమలో ఇముడుచుకుందో గాని నిరంతర జీవయుద్ధార్థులకు విశ్రాంతిని వడ్డించే విస్తరి అది.
ఒకప్పుడు నవయవన లావణ్యంతో మురిసిపోయిన ఆ వాలుకుర్చీ కాళ్ళు విరిగిపోయి ముడుచుకొని అటక ఎక్కేసింది. నోటికి వేలాడే తాళం కప్పతో ముసలి బతుకు ఈడుస్తున్న పెంకుటింటి నేస్తంతో మూగ నిట్టూర్పై కుషన్ సోఫా సెట్ల పట్నం వీరులకు ఒక పరాకై నిలిచిపోయింది ఈ వాలుకుర్చీ. వాలుకుర్చీ ఎక్కడా? మొత్తము జీవితమంతా తీసుకొచ్చి వాలుకుర్చీ ద్వారా అనేక పోలికలు పెట్టి పదాలను ఇక్కడికి జొప్పించి దానిని కవిత్వంగా మలిస్తే, నేను అప్పుడెప్పుడో చదివిన జ్ఞాపకం వల్ల ఇందాకనే ఆయన పుస్తకం నా చేతిలో పెడితే వాలుకుర్చీ కవిత ఎక్కడుందని అక్కడ కూర్చున్నప్పుడు చూసుకున్నా. సో ఆ వాలుకుర్చీ అనేది ఆ కవితను చదువుతుంటే నేనప్పుడు ఎప్పుడో గుర్తుపెట్టుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అంటే, నా ఇంట్లో కూడా ఒక వాలుకుర్చి ఉంది. ఆ దాంట్లో మా అమ్మను నాన్నను కూర్చునేవాళ్ళు, అట్లా కూర్చొని మాతో మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఊరోళ్ళు వస్తే వాళ్ళని పలకరించేవాళ్ళు, వాళ్ళు అక్కడ ఆ వాలు కుర్చీ ఎక్కడేసుకునేవాళ్ళు, వేప చెట్టు దగ్గర వేసుకునేవాళ్ళు. వేప చెట్ల విసనకర్రలు అన్నప్పుడు నాకు మా ఇంటి కూడా వాళ్ళు ఇట్లా ఒక్కొక్కటి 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 కలుపుతూ మనకు ఇష్టమైన మనం చదువుకోగలిగిన పదాల్ని దాంట్లో కలుపుతూ చెప్పేటువంటి అంశాన్ని మనసుకు హత్తుకునేటట్లు చేయడం ద్వారా ఆ కవిత పేపర్ మీద కాక మనసులో ముద్రితమైంది. ఆ మనసులో ముద్రపడటం వల్ల, ముద్రించబడటం వల్ల ఎప్పుడో 2016లో ఆయన రాసిన కవిత ఆంధ్రజ్యోతి పత్రికలో వస్తే ఇవాళ 2024 తర్వాత కూడా అది వాలుకుర్చీ అంటే మన అన్నది కవిత అని. అందువల్ల మిత్రులారా, నా క్లాస్మేట్స్ లాంటి వాళ్ళారా, మీ అందరికీ విన్నపం ఏంటంటే, కవిత్వము మన భాష. మనం మన చుట్టూ ఉన్న భాషలోంచి వడగట్టిన వాటర్ లేదా మన వడగట్టినటువంటి పదాలతో ఒక ఫీలింగ్ని, అనుభూతిని కలిపి మనం రాసుకునే మన ఆత్మభాష, హృదయ భాష. అది మనని జీవవంతంగా ఉంచుతూనే మనం రాసిన కవిత వేరే వాళ్ళు చదివినప్పుడు వాళ్ళను కూడా ఆ అనుభూతికి గురి చేసి జీవవంతం చేయగలిగితే మనం దాంట్లో పొందే అంటే పొదిగేటువంటి పదాల వల్ల ఆ కవిత విప్పారినట్లుగా, పుష్పం విప్పారినట్లుగా, కళ్ళు చెమర్చినట్లుగా చేయగలిగితే ఆ కవితకు అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. ఆ శక్తిని ప్రసాదించడానికి మీరు నాలాంటి మీరు, నేను కూడా నేర్చుకుంటున్నాను, మీరు నాలాంటి మీరు కలిసి చేసేటువంటి ఒక ప్రయత్నం. మళ్ళీ కవిత్వం గురించి నాకు తెలిసిన మాటలు మీకు చెప్పడం, మీరు అనుకుంటున్న మాటలు మళ్ళీ ఇక్కడ పంచుకోవడం, ఇవన్నీ చేయగలిగితే ఒక దగ్గర మనమందరం ఎటువంటి వాళ్ళని తెలుసా? ఈ జీవితం అనేది రైలు ప్రయాణం. మనమంతా ఒక డబ్బాలో కూర్చొని ముందుకు పోతున్నాం. నా స్టేషన్ ముందు వస్తుంది, నేను దిగిపోతా, మీరు ఇంకొంత దూరం ప్రయాణిస్తారు. మళ్ళీ మీ ఒక్కొక్కరికి ఒక స్టేషన్ ఉంటుంది, వాళ్ళు దిగిపోతారు, చివరి దాకా కొంతమంది వెళతారు. అట్లా ఒక ప్రయాణంలో మనం కలిసి వెళుతూ ఉన్నప్పుడు ముందు దిగిపోయేవాళ్ళు, మధ్యలో దిగిపోయేవాళ్ళు, చివరి దాకా ఇంకా కొంత దూరం వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కలగలిసి చేసేటువంటి ఒక ప్రయాణము ఇది సాహిత్య ప్రయాణము. ఆ సాహిత్య ప్రయాణంలో రైలు డబ్బాలో మనం కూర్చొని ఉన్నప్పుడు ఎట్లాగైతే ఏం అంకుల్ ఎక్కడి దాకా, ఏం అంకుల్, ఏమమ్మా ఎక్కడి దాకా పోతున్నావు, ఏం బిడ్డ నువ్వు ఎక్కడ, నువ్వేం చదువుకుంటున్నావు అని ముచ్చటించుకున్నట్టు మనం జీవితం గురించి ముచ్చటించుకుంటాం. అట్లానే సాహిత్యం గురించి ముచ్చటించుకుంటాం. కవిత్వం కూడా మనకు శక్తినిచ్చేటువంటి ఒక అంశం కాబట్టి దాని గురించి ముచ్చటించుకుంటాం. అట్లా ఈ జీవిత ప్రయాణంలో సారస్వత పరిషత్తు అనేటువంటి ఒక మజిలీ దగ్గర కొద్దిసేపు ఆగి మళ్ళీ మాట్లాడుకుంటున్నాం, మళ్ళీ ప్రయాణిద్దాం, మళ్ళీ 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 మళ్ళీ. అసలు కవిత్వం నేర్చుకుంటేనబ్బా ఎంత బాగుంటుందో. ఇక మిగతా విషయాలు భలే ఉంటుంది. నువ్వు చదువుకున్న కవిత రాసిన తర్వాత నీ కవితను నువ్వు చదువుకుని నువ్వు ముచ్చట పడుతుంటావు చూడు, అది 1,00,000 రూపాయలు ఇచ్చినా రాదు ఆ ఫీలింగ్. నువ్వు పాట పాడుతూ ఉంటే ఎవరైనా గతము గతంబె ఎన్నటికిన్ కన్నుల గట్టదు, గతము గతంబె ఎన్నటికిన్ కన్నుల గట్టదు, సంశయార్థ సౌహృదము భవిష్యదర్థము ఒక వర్తమానమే, ఒక వర్తమానమే సతత వశ భోగ్యమగు సంపద, వివేకమతి విషాద పాత్రికకు ఈ మతమున తావులేదు, క్షణమాత్రమ వహింపుము పానపాత్రికన్.
పానపాత్రిక అంటే ఆ పానపాత్రిక కాదు, జీవితం అనే మాధుర్యాన్ని చవిచూసేటువంటి ఆ పానాన్ని, లేకపోతే ఈ మొత్తం ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సూత్రం ఏదైతే ఉన్నదో ఆ సూత్రాన్ని మనం గ్రోలడము అనేటువంటి పానపత్రిక. ఈ పద్యంతో, ఈ ఆనందంతో కవిత్వం రాసే దాంట్లో ఉండే ఆనందం మనకు కలగాలి. నాకు నేనే ఇట్లా గొంతు ఆలాపం చేస్తుంటే నేను భలే పాడుతున్నాను కదా అని నాకే అనిపించింది. కాబట్టి ప్రతి దాంట్లోనూ మనకు ఆనందం కలిగించే అంశం ఉంటుంది. మనం రాద్దాం సమాజం కోసం, కానీ ముందు మన ఆనందాన్ని మనకు కలిగింపజేసుకోవడం కోసం రాద్దాం. ఆ ఆనంద క్షణాలు మీకు వందల వేల లక్షలుగా మీకు అందాలని, అలా రాస్తూ రాస్తూ మీరు తన్మయత్వానికి గురై జీవిత జంభాల పటలల్లో పడి కొట్టుకుపోకుండా మిమ్మల్ని మీరు బతికించుకునే క్షణాలు, మీరు బతికి ఉండే క్షణాలు ఆ సృజన క్షణాలే. ఆ సృజన క్షణాల్లో మీరు ఓలలాడాలని, బోళ్ళంతా ముందుకు పోవాలని ఓ అక్కలారా, చెల్లెలారా, బంగారు తల్లులారా, బోళ్ళంతమంది మెజారిటీ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా చెప్తా, అన్నలారా, పెద్దన్నలారా, మీరందరికీ కవిత్వం అనేది గొప్ప ఔషధం. నిన్ను నువ్వు గాయాల్ని మాన్చుకోవడానికి నువ్వు రాసుకునేటువంటి ఒక ఔషధం చిట్టి, అది రాసుకోండి, బోళ్ళంత రాసుకోండి. భాష పదాలు అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి, బోళ్ళంత ఉన్నాయి. ఇప్పుడు మేము మాట్లాడుతుంటే కొంత అవి తట్టి లేపుతాయి, కానీ మీ దగ్గరనే 99% ఉన్నాయి. ఓన్లీ మేము చేసేది 1%. ఈ తట్టి లేపడం వల్ల మీలో ఉన్నటువంటి కవిత్వం బోళ్ళంత వస్తుంది. నేను ఇప్పుడు పాట ఇట్లా పాడిన కదా, ఇది వింటున్న ఒక మనిషి లోపల కదిలింది, కదలిక కదిలింది. ఆ మనిషి పసునూరు రవీందర్. ఆయన మధ్య మధ్యలో మిమ్మల్ని అంటే భోజనం చేసిన తర్వాత కొద్దిగా డల్లుగా ఉంటుంది, కానీ దాని నుంచి చేస్తూ ఆయన తన ప్రసంగం చేస్తారు. అద్భుతమైనటువంటి ఉత్సాహవంతమైనటువంటి స్పీకరు తను మాట్లాడతాడు. నాకు సెలవు, నమస్తే.